హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్తే. Welcome to Amma vlogs. ఈ వీడియోలో మనం కీసరగుట్ట యొక్క కథ తెలుసుకుందాం. కీసరగుట్ట ఆలయ కథ. రావణుడిని చంపిన తర్వాత శివలింగాన్ని ప్రతిష్ఠించడం ద్వారా పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని రాముడు హనుమంతుడిని కోరాడు. వారణాసి నుండి ఒక లింగాన్ని తీసుకురావాలని హనుమంతుడిని కోరాడు. కాని హనుమంతుడు ఆలస్యం చేశాడు. మరియు శివుడు స్వయంగా రాముడికి ప్రత్యక్షమై అతనికి స్వయంభు లింగాన్ని స్వయంగా వ్యక్తమయ్యాడు, ఇచ్చాడు. ఈ లింగాన్ని ఆలయంలో పూజిస్తారు మరియు దీనిని ప్రతిష్ఠించిన కొండను హనుమంతుడి పాత్రను గౌరవించడానికి కేసరిగిరి అని పిలుస్తారు. అంటే కేసరి కుమారుడు హనుమంతుడు అని అర్థం. ఇక్కడ మరింత వివరణాత్మక విచ్ఛిన్నం ఉంది. శ్రీరాముని ప్రాయశ్చిత్తం. రావణుడిని చంపిన తర్వాత రాముడు తన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని భావించాడు. అతను శివలింగాన్ని ప్రతిష్ఠించడానికి కొండలు, పచ్చదనంతో చుట్టుముట్టబడిన కీసరగుట్ట ప్రాంతాన్ని ఎంచుకున్నాడు. హనుమంతుని అన్వేషణ. శివుడికి ఇష్టమైన ప్రదేశంగా పరిగణించబడే వారణాసి, కాశీ లేదా బెనారస్ నుండి శివలింగాన్ని తీసుకురావాలని రాముడు హనుమంతుడిని ఆదేశించాడు. శివుని స్వరూపం. హనుమంతుడు ఆలస్యం అయ్యాడు మరియు ప్రతిష్టాపనకు శుభ సమయం దగ్గర పడుతుండగా శివుడు రాముడి ముందు ప్రత్యక్షమై అతనికి స్వయంభూ లింగాన్ని బహూకరించాడు. స్వయంభూ లింగం. అందువల్ల ఆలయంలో ప్రతిష్ఠించబడిన లింగాన్ని స్వయంభూ లింగం అని పిలుస్తారు మరియు ఈ ఆలయాన్ని రామలింగేశ్వర అని కూడా పిలుస్తారు. ఇది రాముడి సంస్థాపనను సూచిస్తుంది. హనుమంతుని లింగాలు. హనుమంతుడు 101 లింగాలతో తిరిగి వచ్చాడు, కాని అతని స్వంత లింగాలను ప్రతిష్ఠించలేదు. నిరాశతో అతను ఇతర లింగాలను ఆ ప్రాంతం చుట్టూ చెల్లాచెదురు చేశాడని చెబుతారు. వాటిలో కొన్ని ఇప్పటికీ ఆలయం వెలుపల కనిపిస్తాయి. కేసరిగిరి. హనుమంతుని తండ్రి కేసరిని గౌరవిస్తూ శివలింగం ప్రతిష్ఠించిన కొండ కేసరిగిరిగా ప్రసిద్ధి చెందింది. హనుమంతునికి ప్రాధాన్యత. హనుమంతుడిని శాంతింపజేయడానికి ఆలయంలో పూజకు అతనికి ప్రాధాన్యత ఇవ్వాలని రాముడు ఆదేశించాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.